తుర్కలపల్లి గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను తుర్కలపల్లి గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినాము. వంగూరి లత శేఖర్ రెడ్డి మా గ్రామంలో మన కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డందుకు కానీ మేము అందరము ప్రజలను ఒకటే కోరుచున్నాము. మనం అభ్యర్థిగా మనల్ని భారీ మెజార్టీతో గెలిపించి ఊళ్ళో అందరూ సహకరించి మేము వాళ్ళందరికీ సహకరించగలమని మేము కోరుచున్నాము. మేమందరము ఒక గ్రామంలో ఊళ్ళో ఐకమత్యంగా ఉండి ఊరు బాగు కోసము ఎంత దూరమైనా గ్రామంలో ఎమ్మెల్యే దగ్గర కానీ గ్రామంలో పెద్ద మనుషులను తీసుకొని పోయి భారీగా నిధులు తీసుకొచ్చి ఊరు అభివృద్ధి కొరకు పనిచేసి ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉండి సహకరిస్తామని కోరుచున్నాము. మరియు ఇదివరకు మనం గతంలో ఉడకంగా ఊళ్ళో అభివృద్ధి పనులు, ఊళ్ళో సీసీ రోడ్లు కానీ దాదాపు ఒక 14 రోడ్లు 14 5 70 లక్షల సీసీ రోడ్లు వేయించడం జరిగింది. మరియు ట్యాంకరు కొండలు మొత్తం ఇరిగిపోతే 22,000 నా సొంత డబ్బులు పెట్టి చేయించాను. నాలుగు స్టార్టర్ బాక్స్, ప్యానల్ బాక్సులు మరియు 4 గేట్ వాళ్ళు వాగులో నీళ్ళు పోని రాకపోకలకు ఇబ్బంది జరిగినప్పుడు అలా దాన్ని జేసీబీ తీసుకుపోయి మట్టి వేసి గుణలు వేయించడం జరిగింది. ఇంకా ముందు ముందు ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని కోరుచున్నాం. మన తుర్కలపల్లి గ్రామంలో నాతోటి యువతి యువకులకు మరియు అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు మరి అందరూ నాతోటి పెద్ద మనుషులకు అందరూ కలిసి ఊళ్ళో నన్ను భారీ మెజార్టీతో గెలిపించి నాకు అందరూ సహకరించగలరని కోరుచున్నాం.
అక్క చెల్లెలు.